క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నవి. దేవుని వాక్యాన్ని మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. నిన్నటి దినాన ఫిలిప్పీ సంఘంలో ఉన్న యువోదియా సుంటేకును వీరి మధ్య ఒక వాదము లేదా వివాదము ఉందని గ్రహించిన పౌలు వారితో ప్రభునందు సమాధానం లేదా ఏక మనసు కలవారై ఉండమని బతిమాలు కొంచు ఆ సంఘంలోనే నిజమైన సహకారి అని ఉంది చూడండి ఇక్కడ ఒక మాట. సో ఆ సహకారి, the one who share the burden అనే అర్థం వచ్చేలా ఉంటుంది ఇంగ్లీష్ బైబిల్లో. అంటే భారాన్ని షేర్ చేసుకోగలిగిన వాడు. సో పౌలుకి ఆ సంఘంలో ఒకరు కనిపించారు. ఆ ఆ సంఘంలో ఉన్న ఆ ఇద్దరు స్త్రీలతో కలిసి సమాధానము సఖ్యత కలుగజేయుట కొరకు ఆ నిజమైన సహకారిని ఏర్పాటు చేసుకుంటాడు పౌలు. ఏర్పాటు చేసుకొని పిలుస్తాడయా ఆ స్త్రీలు క్లెమెంతు క్లెమెంతు అనే పదాన్ని కూడా మనం ఇక్కడ చూస్తాం. ఈ క్లెమెంతు, ఈ ఇద్దరు స్త్రీలు పౌలు సువార్త పనిలో సహకారులుగా ఉన్నారు. అపోస్తల కార్యగ్రంథం పదహారవ అధ్యాయంలో చూస్తాం. సో వీరు సహకారులుగా ఉన్నారు, కానీ వీరు గొడవ పడుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, అరుచుకుంటున్నారు.
లేని దాని కొరకు ప్రయాసపడుతున్నారు. సువార్త పనిలో వారు ఎంతగానో సహకరించిన స్త్రీలు ఇట్లా అనవసరమైన విషయాల్లో గొడవ పడుట నాకు ఇష్టం లేదు కనుక ఓ నిజమైన సహకారి నీవు వారిని సమాధానపరచు అని ఆయన్ని బతిలాడుకుంటున్నాడు. నాకు సహాయం చేయి అని బతిలాడుకుంటున్నాడు. నిజమే, సంఘంలో సమస్య వస్తే సంఘ విశ్వాసులే ఎవరొకళ్ళు నిలబడగలగాలి. నిలబడి కాపరికి సహాయం చేయగలిగిన వారై ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో సమాజంలో, సంఘంలో గొడవలు సహజం. మనుషుల మధ్య, వ్యక్తుల మధ్య పొరపచ్చులు, గొడవలు సహజంగానే ఉంటాయి. కానీ వాటిని పరిష్కరించుకోగలిగిన పరిస్థితిలోకి సంఘం వెళ్ళాలి. అలా వెళ్ళగలగాలంటే సంఘంలోనే ఎవరొకరు సహకారులుగా, సహ నిజమైన సహకారి అనే దాని ఆ పదానికి అర్థము యోక్ బేరర్ అని అంటారు. యోక్ బేరర్ అంటే కాడిని మోసేవాడు అని. దాన్ని నిజంగా ట్రూ ఇంగ్లీష్లో మాట్లాడుకోవాలంటే ఏమంటారు, బర్డన్ షేరర్ అంటే బా భారాన్ని మో షేర్ చేసుకోగలిగిన వాడు. కాడికి అటువైపు ఒకడు, ఇటువైపు ఇంకొకరు ఉన్నట్టుగా. సో సంఘానికి కాపరితో పాటు సంఘంలో సమన్వయకర్తలు ఉండటం కూడా సంఘానికి క్షేమం. తద్వారా సంఘంలో గొడవలు లేకపోతే మనుషుల మధ్య పొరపచ్చలు వచ్చినప్పుడు ఆ వ్యక్తులు ఆ సంఘానికి ఉపయోగకారులుగా, సమన్వయకర్తలుగా ఉండటము సంఘానికి క్షేమం. అట్లాగే పౌలు కోరుకున్నాడు నిజమైన సహకారాన్ని ఆయన్ని పిలిపించి ఆ స్త్రీలు, అలాగే క్లెమెంతో క్లెమెంతో ఇక్కడ లేడు. అపోస్తల కార్యగ్రంథం పదహారులో వీరికి సహకారం చేసిన వారిలో ఉన్నారు కాబట్టి ఆ క్లెమెంతో వీరు నువ్వు సఖ్యతగా ఉండేలా నాకు సువార్త పనిలో పరిచేశారు కాబట్టి నువ్వు ఆ ఇద్దరు స్త్రీలను సమాధానపరచు అని చెప్పి వారి పేర్లు జీవగ్రంథంలో ఉంటాయి అన్న మాట కూడా పౌలు భక్తుడు ప్రస్తావన చేస్తాడు. సో దేవుడు సువార్త పనిలో లేకపోతే సహకరించిన వారి పేర్లు జీవగ్రంథంలో ఉంటాయి అంటానికి రెఫరెన్స్లు మత్తయి సువార్త ఇరవై ఐదు ముప్పై నాలుగు, ఎఫెసీ ఒకటి నాలుగు, తిమోతికి రాసిన రెండో పత్రిక ఒకటి తొమ్మిది మనం చూస్తాం. సో సహకారులు సంఘానికి అవసరం. సంఘంలో పొరపాట్లు వచ్చినప్పుడు వారు సహకరించి సమాధానపరచుట అవసరం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.